Hi, good morning. ఇంకొంచెం సేపు పడుకుని ఉంటే నిద్రలోనే. పోనీలే, ముందు మీ చెల్లిని, తర్వాత మీ నాన్నని చంపడం చూశాక తీరిగ్గా చచ్చిపోదువులే. అయినా నాకు తెలియక అడుగుతున్నాను, నిజం తెలిసాక ఏ సుత్తితోనో కత్తితోనో నన్ను వేసాక తిన్నంగొచ్చి నా వెనక నుంచి ఉంటావు ఏట్రా?
నమ్మక ద్రోహి.
అన్నయ్యా, సొంత తమ్ముడినైతే మాత్రం నా మాట విని కన్న కొడుకు తప్పు చేశాడంటే నమ్మేశావా?
శక్తులు వరుస పంచుకునే సమయం ఆసన్నమైంది మనే. వచ్చి పాప పక్కన కూర్చో.